అందరికీ జై, అందరికీ నమస్కారం. నా పేరు ఆజాద్ నాగసుధాకొండ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. ఏదైతే గత ఈ ఐదు సంవత్సరాల పాలన, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది శూన్యం కింద మారింది. గత ప్రభుత్వం వారైతే అమరావతి మేము కడుతున్నాం, మొత్తం అంతా మేమే చేస్తున్నాం, మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పేసి అభూత కల్పనతో ప్రజలందరినీ ఐదు సంవత్సరాలు గడిపేశారు. గడిపిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు మాకు అవకాశం ఇవ్వండి, మేము చేస్తామని చెప్పేసి చెప్పిన ప్రజలు ఎవరు నమ్మని పరిస్థితుల్లో మళ్ళీ అప్పుడు ఆల్టర్నేటివ్గా ఉన్న వైఎస్ఆర్సీపీని ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే వైఎస్ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఎంతసేపు కూడా ఈ ఉచిత పథకాల మీదే ఏదైతే పథకాల మీద దృష్టి పెట్టారు తప్పితే అభివృద్ధి అనేది మాత్రం శూన్యం. ఏదైతే పథకాల్లో కూడా ప్రజలను నిలువు దోపిడీ చేయడం జరిగింది. ఇప్పుడు ఎంచేతంటే ఇప్పుడు మనకి పదిహేను వేలు అలా అని చెప్పి సంవత్సరానికి ఒకసారి కాపు మిత్ర అని, అమ్మఒడి అని ఇలా రకరకాలుగా నిధులు ఇవ్వడం జరిగింది. కానీ అంతకు పదింతలో మన దగ్గర రాబట్టుకునే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వంలో ఉంది. ఎందుకంటే కరెంటు బిల్లు దగ్గర నుంచి ఈవేళ మనం తిరిగి పెట్రోల్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా గతంలో పది రూపాయలు ఉండేది ఈవేళ యాభై అరవై రూపాయల దాకా పెరిగిందంటే చాలా గణనీయంగా పెరిగినాయి. ప్రస్తుత అవసరాలకు మౌలిక సదుపాయాలు లేకుండా అమలాపురం పట్టణం ఇది చాలా దుర్భరమైన వ్యవస్థలో ఉంది. మొత్తం కోనసీమ అంతా కూడా ఏదైతే కోనసీమకి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఏదైతే కోనసీమ రైల్వే లైన్ ఉందో దానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాకా కనీసం ఎలాంటి నిధులు కేటాయించడం అయితే జరగలేదు. కాకపోతే మొన్న ఈ మధ్యకాలంలో ఎలక్షన్ సీజన్ అని చెప్పేసి స్థానికుల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి కేవలం ఒక యాభై కోట్లు మాత్రమే కేటాయించారని చెప్పేసి స్థానిక ప్రజా ప్రజాప్రతినిధులు తెలియ తెలియజేయడం కూడా జరిగింది. అంతేగాని వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అనేది సర్వనాశనం అయిపోయిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరైతే మనకు అనుకూలంగా ఉన్నారో, ఎవరైతే నీతిగా నిజాయితీగా చేయగలరన్న ఉద్దేశంతో అందరూ ఉన్నారో వాళ్ళనే గెలిపించుకుని ఈ వేళ ఉన్న పరిస్థితుల్లో మన కోనసీమను మనం అభివృద్ధి చేసుకోవాలి. మన రైల్వే లైన్ రావాలి. ఈవేళ ప్రధాన సమస్య అమలాపురం పట్టణం ట్రాఫిక్ సమస్య. ఈవేళ మూడు మూడు బ్రిడ్జిలు అమలాపురం నిర్మించాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాలు గత నలభై యాభై సంవత్సరాల నుంచి అదే వంతెన మీద నడుస్తున్నాం. అయ్యా ఈవేళ శిథిలావస్థకు వచ్చినాయి. వచ్చినా కూడా వాటి మీద సరైన దృష్టి కూడా ఈవేళ ప్రభుత్వం నిలపకుండా ఎందుకు నలభై ఐదు కోట్ల రూపాయలతో బస్ స్టాండ్ నిర్మాణం చేపడతా ఉంటున్నారు. కానీ సుమారు ఐదు ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ మూడు వంతులు నిర్మించడానికి కూడా ఇలా కనీసం ప్రజలకు ఎలాంటి అవకాశం కల్పించలేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని పడగొట్టే విధంగా, అలాగే తర్వాత వచ్చే ప్రభుత్వం కూడా ప్రజలకి ఏ విధంగా చేస్తారని చెప్పి బలమైన భరోసా కల్పించి వాళ్ళ దగ్గర తీసుకునే మన అందరం కూడా ఓటు వేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మన కోనసీమ అభివృద్ధి చెందాలంటే భారతదేశం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.